నమస్కారం అండి రైతులందరికీ. మన మనం ఖమ్మంకి వచ్చామండి. అక్కడ ఒక రైతుది మిర్చి తోట చాలా బాగుంది. ప్రజెంట్ అయితే అన్ని తోటలలో ఈ తోట అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ముడత లేదు, బొబ్బ రోగం లేదు, ఎలాంటి మషిబు లేదు, ఏం లేదు, ఏం లేకుండా త్రిప్స్ కూడా లేకుండా చాలా నీట్గా ఉంది తోట. ఒకసారి సార్ వాళ్ళు ఏమేమి యూజ్ చేసిర్రు, ఎట్లా పండించిర్రు అనేది, పై మందులు ఏమేమి యూజ్ చేస్తే ఇంత నీట్గా వచ్చిందనేది మీకు చెప్తాం. కాకపోతే ఏంటంటే ప్రొడక్ట్ వైజ్ అనేది ఏందనేది కూడా తెలుసుకొని మీకు తెలియజేస్తామండి. రండి.
నమస్తే అండి.
నమస్కారం సార్, చెప్పండి సార్, ఎట్లా యూజ్ చేసిర్రు అంటే ఇంత నీట్గా ఉంది కదా, బొబ్బ రోగం కానీ ఎలాంటి మషిబుక్ కానీ త్రిప్స్ కానీ ఏం లేకుండా ఇంత నీట్గా ఉంది.
నమస్తే మ్యామ్.
దాదాపు మేము ఇంత ఇంతకు ముందు కూడా మా పక్క మీ పక్క వాళ్ళ తోట చూసామండి, చాలా నీట్గా ఉంది.
ఓకే
ఏమేమి యూజ్ చేసిర్రు సో ఇంత బెటర్గా ఉండడానికి మీరేమన్నా చెప్పగలుగుతారా మాకు?
ఓకే మ్యామ్, ఇది వాడకంటే ఇది వేసి దాదాపు ఒక సిక్స్టీ డేస్ అవుతుంది, అరవై రోజులు అవుతుంది మిర్చి తోట వేసి.
మిర్చి తోట పెట్టి. ఓకే,
దాంతోపాటు మేము కింద పేపర్ కూడా వేసాము. ఆ పేపర్ వేయడంలో కూడా ఎస్ ఎస్ అవును అవును మేడం.
మల్చింగ్ పద్ధతిలో వేసారన్నమాట. ఓకే,
దాంతోపాటు మనం టోటల్గా స్టార్టింగ్ నుంచి మొత్తం టోటల్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అనేది ఎక్కువ వాడుతున్నాము.
ఆర్గానిక్ ప్రొడక్ట్ యూజ్ చేసారు. ఓకే
ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఏంటంటే మొక్క స్టిమ్యులేట్గా ఉంటుంది.
ఓకే
దాంతోపాటు వైరస్ వచ్చినా కానీ తట్టుకునే స్వభావం ఉంది. ఇప్పుడు చుట్టుపక్కల కూడా చూస్తున్నారు కదా, అంత వచ్చి దాదాపు మాకన్నా ముందు వేసిన తోట దాదాపు నైంటీ డేస్, ఇది సిక్స్టీ డేస్ అంటే వాటి దానికి దీనికి మీరు చూసుకోవచ్చు ఎంత రిజల్ట్ ఉన్నది.
ఓకే ఓకే ఒక అవునవునవును.
టోటల్గా ఆర్గానిక్ వాడడం వల్లనే ఇది ఎంత రిజల్ట్ రావడం జరిగింది. కెమికల్ వాడడం వల్ల ఏంటంటే భూమిలో ఉన్న భూసారాన్ని దెబ్బతింటుంది. ఈ టోటల్ ఆర్గానిక్ మనం వాడడం వల్ల ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కెమికల్ వాడడం వల్ల దాంట్లో నుంచి మనకు రకరకాల వైరస్ అనేది తయారవుతున్నాయి.
ఓకే, ఫామ్ అవుతుంది.
కానీ ఇది ఆర్గానిక్ వాడడం వల్ల అలాంటి వైరస్ అనేది రాకుండా భూమిని భూసారాన్ని పెంచి మొక్కని ఆరోగ్యంగా ఉంచుతూ దాదాపు మేము టోటల్గా ఆర్గానిక్ ఫ్రూట్స్ ఇవి వాడాము. ఇవి ఇవి వాడడం వల్ల అనేది మొక్క బలంగా,
ఇది అంటే దేనికి యూజ్ అన్నట్టు సార్ ఇది?
ఇది మొక్క పెరుగుదలకు మేడం, మొక్క బలంగా ఉండడానికి.
పెరుగుదలకు ఉండడానికి.
ఇది వచ్చేసరికి గమ్ము టైప్లో పనిచేస్తుంది. ఇది
అంటే ఏదన్నా వైరస్ ఏమన్నా అంటే ఏదన్నా పురుగు గిట్ల ఏం పడకుండా అది జాగ్రత్త పడదు అన్నట్ట, గమ్లాగా తట్టు
అంటే వచ్చినా కానీ తట్టుకొని ఎస్ ఇది ఏం చేస్తుందంటే మనం కొట్టే మందుని ఒక మినిమం ఒక టెన్ డేస్ ఎయిట్ డేస్ మందు యొక్క పనితనాన్ని పెంచడానికి పనిచేస్తూ ఉంది.
పెంచడానికి యూజ్ చేస్తా అన్నట్టు
ఎస్ అంటే అక్కడ కొట్టిన మందు అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయడానికి గమ్ము అనేది బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. ఇది మొక్క పెరుగుదలకు అన్నట్టు, పెరుగుదలకు.
ఆ రెండు మొక్క పెరుగుదలకి.
దాని
ఫస్ట్ ఓన్లీ ఇది ఈ మందులు ఏంటంటే మొక్క మనకు పెరగడానికి మాత్రమే యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది.
ఎస్
మిగతా మందులు అంటే వేరే ఇక పూత కాతకి దానికి
వేరే వేరే ఉన్నాయి. కాత పూత దాంతోపాటు ఫంగిసైడ్ రాకుండా, ఫంగస్ రాకుండా, విల్ట్ ప్రాబ్లం రాకుండా వాటిని ఎలా అనేది ఇది వేరే ప్రోడక్ట్స్ ఉంటాయి.
అట్లా రాకుండా ఇవి అంటే ఇప్పుడు ఇది బాగా వర్క్ చేసిందని మీరు చెప్తున్నారు కదా సార్. ఒకవేళ అవి మనకు ఇంకా మన తోటి రైతులు ఉన్నారు చాలామంది, వాళ్ళకి కావాలంటే ఎలా మీ దగ్గర మీకు కాల్ చేస్తేనే వస్తుందా లేకపోతే ఎలా అనేది వివరాలు చేస్తే మేము మనకు ఇంకో రైతులకు చెప్పండి ఆ ప్రోడక్ట్ ఎంతవరకు వర్క్ చేసినాయి, వాళ్ళు తీసుకోవచ్చా నమ్మకంగా అనేది.
ఓకే, మా కాలేజ్ మేము చెప్తాం. ఎస్
ఇప్పుడు నేను చెప్పడం వల్ల ఒక సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ నమ్ముతారు సార్, మీరు యూజ్ చేసారు కాబట్టి మిమ్మల్ని నైంటీ పర్సెంట్ నమ్ముతారు.
ఓకే,
కాబట్టి మీ మాటల్లో చెప్తే వాళ్ళకి ఇంకా ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఎస్ ఈ వీడియో చూస్తున్న ఆ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది టోటల్గా నేను ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇది ఎంత రిజల్ట్గా ఉంది. ఈ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ అనేది రాదు. దాంతోపాటు వైరస్ని తట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ వీడియో చూస్తున్న రైతులు ప్రతి ఒక్కరూ ఆర్గానిక్ వైపే చూడండి. రానున్న రోజుల్లో ఆర్గానికే డెవలప్ అవుతుంది. కెమికల్ అంతా అంటే దాన్ని అంతా అవాయిడ్ చేయడం జరుగుతుంది. మన మోడీ గారు కూడా చెప్తున్నారు, టోటల్గా ఆర్గానికే వాడండి, కెమికల్ని అవాయిడ్ చేయమంటున్నారు. మన ఆర్గానిక్ వాడడం వల్ల భూమి కూడా బలంగా ఉంటుంది.
ఓకే
మనం రైతులు మనం దాంట్లో పండించిన పంటని మనం తీసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి వైరస్ రాకుండా, ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు మనకు అటాచ్ చేయకుండా మనం ప్రశాంతంగా ఆరోగ్యంగా బ్రతకడానికి టోటల్గా మనం ఆర్గానిక్ వైపే చూడాలి. కాబట్టి మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలంటే మా నెంబర్కి డయల్ చేయండి. మా నెంబర్ కూడా ఈ వీడియోలో లింక్ చేసి పెడతాము. ఓకే,
ఓకే సార్. ఎందుకంటే ప్రతి ఒక్క ఇప్పుడు వరి అయినా ఏదైనా కూడా మనం వాష్ చేసో లేకపోతే దాన్ని చేసి తింటాం, కానీ మిర్చి మాత్రం డైరెక్ట్ ఏదో వాటర్లో అట్లా కడిగేసి తింటారు చాలా వరకు. ఒకవేళ మనము మళ్ళీ ఇది మన కారం పండి ఇది చేసినా కూడా అప్పుడు కడగం కదా, డైరెక్ట్ మిల్లులు వేసి పట్టించుకుంటాం, అట్లా తింటారు. కాబట్టి దాదాపు అందరు ఆర్గానిక్ వైపు వెళ్ళడమే చాలా మంచిది. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఆర్గానిక్ ఒకప్పుడు ఎంత బాగా వర్క్ చేసిందో దానికంటే ఇప్పుడు ఇంకా దాన్ని అప్పుడంటే చాలా తక్కువ మంది వ్యవసాయంలోకి వచ్చారు, కానీ ఇప్పుడు వ్యవసాయం గురించి తెలిసిన తర్వాత చాలా మంది యంగర్స్ కూడా agriculture లోకి వస్తున్నారు.
అవును, ఎస్ ఎస్
అది చాలా సంతోషకరమైన విషయం. సో మీరు చెప్పారు చూసారు కదండి, సార్ చెప్పారు మీకు ఇలాంటి ప్రొడక్ట్ మనము తోట మీద ఎలాంటి పై మందులు మీకు కావాలంటే ఇవి మంచిగా వర్క్ చేస్తున్నాయట. మేము కూడా తోట చూసాం, చాలా బాగుంది. మీకు కావాలంటే కావాలనుకుంటే కనుక సార్ నెంబర్ ఇస్తాం, సార్కి డైరెక్ట్ కాల్ చేయండి. సార్ వాళ్ళ దగ్గరే ఉంటాయి ప్రొడక్ట్, సార్ వాళ్ళే మిమ్మల్ని డైరెక్ట్ కొరియర్ చేస్తారండి. Thank you sir.
Okay.
Thank you ma'am. Thank you.